ఒకటేంటంటే ఇప్పుడు ఆవిడకి వచ్చిన ఇంకొక ప్రాబ్లం కూడా అక్కడ లేవనెత్తారు. నెక్స్ట్ టార్గెట్ వీడా అని పెడుతున్నారట. అంటే ఏంటంటే
ఇందాక ఇప్పుడు రేజ్ అయింది క్వశ్చన్, ఇప్పుడు ఊరుకున్నారు అయిపోయింది, తర్వాత ఇంకొకళ్ళు వస్తే.
అదే అంటున్నా, ఇప్పుడు ఎవరన్నా సరే ఇప్పుడు నువ్వు నిజంగానే హెరాస్మెంట్ జరిగితే హెరాస్మెంట్ అని కంప్లైంట్ ఇస్తే అదొక తీరు. హెరాస్మెంట్ జరిగితే హెరాస్మెంట్ అని కంప్లైంట్ ఇస్తుందంటేనే సగానికి సగం మంది హెరాస్మెంట్ చేసే రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటో 80% ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్స్ వెళ్ళిపోయినాయి. సరే మంచిది, అటువంటి దగ్గర చేయకపోవడమే మంచిది. ఈ 20% ఎవరైతే ఉన్నారో దాంట్లో 10% అమ్మో ఇప్పుడు నేను ఛాన్స్ ఇచ్చాను అనుకో, ఈవిడ ఏదైనా ప్రాబ్లం తిట్టినా కూడా దాన్ని రేపని కేసు పెడితే, ఏదో డ్యాన్స్ సరిగా చేయలేదనో నాకు నచ్చలేదనో మళ్ళీ 2-3 సార్లు చేయన్నాను అనుకో, దానికి కూడా రేపని కేసు పెట్టేసింది అనుకో. ఎందుకంటే జానీ మాస్టర్తో కలిసి ఉండి 4 ఏళ్ళ తర్వాత అంత రిలేషన్లో ఉండి రేపని కేసు పెట్టింది, రేపు మన మీద రేపని పెట్టదని గ్యారంటీ ఏముందని ఒక ఎవడన్నా ఫీల్ అయ్యాడు అనుకోండి, వాడు కూడా అమ్మ వద్దు అనుకుంటాడు. ఇవన్నీ కాదే ఏమవుతుంది అనుకునే మిగతా 10% లేకపోతే 1% ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మగువా మగువా అని చెప్పి వీడికి ఖచ్చితంగా అవకాశాలు ఇస్తారు.